హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను చికెన్తో మజ్జిగ పులుసు. ఎప్పుడైనా మజ్జిగ పులుసులో చాలా చాలా రకాలు ట్రై చేసి ఉంటారు. ఎప్పుడైనా చికెన్తో ట్రై చేశారా? సరే, ఇవాళ మనం చేసేసుకుందాం. అందుకోసం నేను మట్టి పాత్ర అనేది పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలు చీరుకుని అవి కూడా వేసేసుకున్నాను అనమాట. అవి వేగాక ఉల్లిపాయ చీరికలు ఒక 2 వరకు చిన్న సైజు ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. అవి కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఈలోగా మనం చికెన్ అనేది చక్కగా 3 సార్లు వాష్ చేసేసుకుని అల్లం, పసుపు, ఉప్పు పట్టించేసి ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న దాన్ని మనం ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగిన తర్వాత యాడ్ చేసుకుంటాం అన్నమాట. కొంచెం సేపు అది మ్యారినేట్ చేసి పెట్టాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. వంకాయలు తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ వంకాయ అనేది తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను ఉల్లిపాయతో పాటు. ఈ వంకాయ అనేది యాడ్ చేయడం వల్ల మజ్జిగ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయ యాడ్ చేయక్కర్లేదు, కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, ఆనపకాయ వేసుకోవచ్చు. ఇది ఎలాగా మజ్జిగ పులుసే కాబట్టి ఏదో ఒక వెజిటేబుల్ అనేది ఇక్కడ యాడ్ చేయడం వల్ల మనకి మజ్జిగ పులుసు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మూత పెట్టి కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుందండి, త్వరగా మగ్గిపోతాయి వంకాయని ఉల్లిపాయలు కూడా. అందుకని కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటికి సరిపడా మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టుకుని సిమ్లో చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకోమని చెప్పాను కదండి, చికెన్, పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా ఈ వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసేసుకోవాలండి. చికెన్ కూడా యాడ్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని, ఆల్రెడీ అందులో సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసింది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాల పాటు చక్కగా అందులో నీరంతా బయటకు వచ్చింది చూసారా. ఆ నీటితో పాటు చక్కగా ఆ మాయిశ్చర్ సరిపోతుంది. ముక్క అనేది చక్కగా ఉడికిపోవాల్సి ఉంటుంది. అలా ఉడికే వరకు కూర అనేది దగ్గర పడే వరకు ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈలోగా ఇందులో కారం ఎక్కడ వాడట్లేదండి, మజ్జిగ పులుసు కదా. అందుకోసం నేను ఒక 3 పచ్చిమిరపకాయలను ఆల్రెడీ ఫస్ట్ మనం చీరుకుని వేసుకున్నాం. అవి కాకుండా కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. కారం మసాలా ఇంకేమీ వాడం కాబట్టి పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది వేసుకుంటున్నాం. అది కూడా వేసి ఒక 10 నిమిషాల పాటు అలా పెట్టిన తర్వాత ఇలా దగ్గర పడుతూ ఉందండి. చికెన్ ముక్కలు బాగా ఉడికినాయా లేదా చెక్ చేసుకోవాలి. వంకాయ అయితే మగ్గిపోతుంది త్వరగానే.
చికెన్ మనకి మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇలా వేడుంటే సరిపోతుందండి. ఇంకా కొంచెం చల్లారితే కూడా బెటరే, లేకపోతే విరిగిపోయినట్టుగా అయిపోతుంది పెరుగు. అందుకని పూర్తిగా చల్లారాక కూడా వేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్స్ అనేవి సరిగ్గా పట్టవనేసి నేను ఈ వేడి ఉన్నప్పుడే వేసేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు పెరుగు అనేది యాడ్ చేశాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పులుసు కదా, కొంచెంమంది దగ్గరగా చిక్కగా ఉంచుకుంటారు, కొంచెంమంది వాటరిష్గా ఉండాలి. అది చూసుకుని ఆ కన్సిస్టెన్సీ బట్టి, మీరు తినే కన్సిస్టెన్సీ బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా ఇందాక మనం కూరకు సరిపడా వేసుకున్నాము, చికెన్కి సరిపడా వేసుకున్నాము. ఒకసారి టేస్ట్ చూసుకుని పెరుగులో సరిపోకపోతే యాడ్ చేసేసుకోవచ్చు. సరిపోయింది యాక్చువల్గా నాకైతే. చక్కగా ఇప్పుడు మామూలు మజ్జిగ పులుసుకు మనం ఎలా అయితే పోపు పెట్టుకుంటామో అలాగే బాండి పెట్టుకుని పోపు వేసుకుంటున్నానండి. అందుకోసం ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను, చిన్న సైజు ఆనియన్ ఒకటి పడింది. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇది మీకు అక్కర్లేదు, ఆప్షనల్ అండి. మీకు ఇంగువ ఇష్టం లేదు అని అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ పోపులో ఇంగువే టేస్ట్ అని నా ఉద్దేశం. నాకైతే కావాలి, అందుకే నేనైతే వేసుకున్నాను. ఎంతో కాదు కదా, లిటిల్ బిట్ ఆఫ్ ఇంగువ కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మజ్జిగ పులుసులో వేసేసుకోవడమేనండి. ఒకసారి బాగా కలిపేసుకోవడమే. ఈ మజ్జిగ పులుసు అన్నంతో తిన్నా అలాగే బిర్యానీతో తిన్నా చాలా చాలా బాగుంటుంది.